కోవూరు పట్టణంలోని విపిఆర్ కళ్యాణ మండపం నందు నుడా ఆధ్వర్యంలో లే-అవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. M L A Vemireddy Prashanti Reddy, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, joint collector Karthik ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సమావేశంలో నుడా అధికారులు మండలాల్లో, గ్రామాల్లో ఏర్పాటు చేస్తున్న లేఅవుట్లపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో రియల్ ఎస్టేట్ని అస్తవ్యస్తంగా చేశారు. మన కోవూరు నియోజకవర్గంలో నూట ఇరవై మూడు అక్రమ లేఅవుట్లు ఉన్నాయని తెలిపారు. గత ప్రభుత్వంలో పద్నాలుగు పర్సెంట్ ఉంటే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడు పర్సెంట్ చేసిందని, ఖచ్చితంగా ప్రభుత్వానికి పన్ను కట్టే విధంగా అధికారులు వ్యాపారులకు అవగాహన కల్పించాలని అధికారులను ఆదేశాలు ఇచ్చారు. లేఅవుట్ల యజమానులు తప్పనిసరిగా ఎల్ఆర్ఎస్ చేయించుకోవాలని సూచించారు. ఇప్పటి వరకు అప్రూవల్ చేయని లేఅవుట్లు ఉంటే తప్పనిసరిగా లే-అవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ చేయించుకోవాలని తెలిపారు. నుడా రూల్స్ ప్రకారం లేఅవుట్లు వేయాలన్నారు. నాయకులు కూడా అధికారులకు సహకరించి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు వివరించాలని తెలియజేశారు. అనంతరం నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గానికి మంచి ఎమ్మెల్యేగా మా సోదరి ప్రశాంతిరెడ్డి దొరకడం అదృష్టమన్నారు. గత ప్రభుత్వంలో వారికి ఇష్టం వచ్చినట్లు లేఅవుట్లు చేశారని, తప్పనిసరిగా లేఅవుట్లు రెగ్యులరైజేషన్ స్కీమ్ ఖచ్చితంగా చేయించుకోవాలని తెలిపారు. ఒక కోవూరు నియోజకవర్గంలో నూట ఇరవై మూడు లేఅవుట్లలో సుమారు ఐదు వందల ఎకరాలు అక్రమ లేఅవుట్లు ఉన్నాయని, పర్మిషన్ తీసుకోకుంటే ఆ లేఅవుట్లకు ఎలాంటి పర్మిషన్లు ఇవ్వమని తెలిపారు. అప్రూవల్ లేని లేఅవుట్లను గుర్తించి వాటిని కూలదోస్తామని తెలిపారు. లేఅవుట్ల అప్రూవల్ విషయంలో ఎవరు తప్పు చేసినా శిక్షలు తప్పవన్నారు. ఈ కార్యక్రమంలో నుడా అధికారులు, మండల స్థాయి అధికారులు, నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే నూట ఇరవై మూడు అక్రమ లేఅవుట్స్ వేస్తున్నారు. అందులో ముఖ్యంగా బుచ్చిరెడ్డిపాలెం అరవై ఎనిమిది, ఇందుకూరుపేట పద్దెనిమిది, కొడవలూరు పదమూడు, కోవూరు పదిహేడు, విడవలూరు ఏడు. ఇన్ని అక్రమ లేఅవుట్లు వేసిన దానివల్ల ఇప్పుడు ఎవరైతే ఇల్లులు కట్టుకుంటున్నారో ఇలాంటి వాళ్ళందరూ బ్యాంక్ లోన్స్ రాక నానా ఇబ్బందులు పడుతున్నారు. ఆ రోజు ఎవరు పర్మిషన్ ఇచ్చారో వేసేశారు. కానీ ఇప్పుడు నేను కోవూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా ఇక్కడున్న పంచాయతీ సెక్రటరీలకు కానీ, అధికారులకు కానీ, ఎంపీడీఓలు కానీ, ఎంఆర్ఓస్ కానీ ప్రతి ఒక్కరికి ఒకటే చెప్పదలుచుకున్నాను. మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు ఎంతో మంచి అవకాశం ఇచ్చారు. పద్నాలుగు వే ఇంతకుముందు పద్నాలుగు పర్సెంట్ మనం అప్రూవ్డ్ లేఅవుట్స్కి ఫీజు కట్టాల్సి ఉండేది. ఇప్పుడు దాన్ని ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఏడు పర్సెంట్కి తగ్గించారు. దీన్ని ముందుగా మీరు ప్రజల్లోకి ఈ రియల్ ఎస్టేట్ నాయకులందరినీ ఇక్కడున్న ప్రతి ఒక్క అధికారికి చెప్తున్నాను నేను, రియల్ ఎస్టేట్ ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి ఒక మీటింగ్ పెట్టండి, వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయండి. వాళ్ళకి అన్నీ తెలుసుంటాయి రియల్ ఎస్టేట్ వాళ్ళకందరికీ. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా ఈ పద్నాలుగు మంచి పనులు మంచి ప్రభుత్వంలో చేసుకుంటున్నాము అనే దానికి ఒక నిదర్శనంగా గత ప్రభుత్వంలో అస్తవ్యస్తంగా ఎప్పటి నుంచో చేసిన ఈ రియల్ ఎస్టేట్ మొత్తం ఇప్పుడు అనాప్రో లేఅవుట్స్ ఎన్నేసి ఉన్నారో మీకు ఇప్పుడే అధికారుల ద్వారా వివరించడం జరిగింది. ఇక్కడ మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే నూట ఇరవై మూడు అక్రమ లేఅవుట్స్ వేస్తున్నారు. అందులో ముఖ్యంగా బుచ్చిరెడ్డిపాలెం అరవై ఎనిమిది, ఇందుకూరుపేట పద్దెనిమిది, కొడవలూరు పదమూడు, కోవూరు పదిహేడు, విడవలూరు ఏడు. ఇన్ని అక్రమ లేఅవుట్లు వేసిన దానివల్ల ఇప్పుడు ఎవరైతే ఇల్లులు కట్టుకుంటున్నారో ఇలాంటి వాళ్ళందరూ బ్యాంక్ లోన్స్ రాక నానా ఇబ్బందులు పడుతున్నారు. ఆ రోజు ఎవరు పర్మిషన్ ఇచ్చారో వేసేశారు. కానీ ఇప్పుడు నేను కోవూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా ఇక్కడున్న పంచాయతీ సెక్రటరీలకు కానీ, అధికారులకు కానీ, ఎంపీడీఓలు కానీ, ఎంఆర్ఓస్ కానీ ప్రతి ఒక్కరికి ఒకటే చెప్పదలుచుకున్నాను. మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు ఎంతో మంచి అవకాశం ఇచ్చారు. పద్నాలుగు వే ఇంతకుముందు పద్నాలుగు పర్సెంట్ మనం అప్రూవ్డ్ లేఅవుట్స్కి ఫీజు కట్టాల్సి ఉండేది. ఇప్పుడు దాన్ని ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఏడు పర్సెంట్కి తగ్గించారు. దీన్ని ముందుగా మీరు ప్రజల్లోకి ఈ రియల్ ఎస్టేట్ నాయకులందరినీ ఇక్కడున్న ప్రతి ఒక్క అధికారికి చెప్తున్నాను నేను, రియల్ ఎస్టేట్ ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళందరినీ పిలిచి ఒక మీటింగ్ పెట్టండి, వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయండి. వాళ్ళకి అన్నీ తెలుసుంటాయి రియల్ ఎస్టేట్ వాళ్ళకందరికీ. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా ఈ పద్నాలుగు నుడా రూల్స్ ప్రకారం ఏదైతే ఉందో, ఎంత స్థలం వదలాలో యాజ్ పర్ రూల్స్ ప్రకారమే లేఅవుట్లు వేయాలని చెప్పి కూడా మీరు అందరికీ కోవూరు కాన్స్టిట్యున్సీలో చెప్పచ్చు. ఇక్కడ నేను ఒకటే చెప్తున్నాను, ఏ నాయకుడు వచ్చి మమ్మల్ని అడిగాడమ్మా మేము చేశాము అని చెప్పే విధానం ఇక్కడ వద్దు. మీ పని మీరు రూల్స్ ప్రకారం చేయండి. మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టరు, ఎవరి కోసము మీరు అలా చేయక్కర్లేదు. అలాగే నాయకులు కూడా ఎవరైనా రియల్ ఎస్టేట్ వ్యాపారులు మీకు తెలుసుంటే వాళ్ళకి మీరు వివరించండి. ఇది వరకైతే మీరు పద్నాలుగు పర్సెంట్ కట్టాల్సి వచ్చేది, ఇప్పుడు ఏడు పర్సెంట్ కడితే మీరు లక్షణంగా లేఅవుట్లు వేసుకోవచ్చాయా. మనకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన గొప్ప అవకాశం ఇది. అదే కాకుండా ఆ డబ్బులతో మన ఊర్లు బాగుపడతాయి. కాబట్టి మీరందరూ ముందుకెళ్ళి సెవెన్ పర్సెంట్ కట్టి ఈ అన్అప్రూవ్డ్ ఆల్మోస్ట్ మనకి ఐదు వందల ఎకరాల్లో అన్అప్రూవ్డ్ లేఅవుట్ ఉంది.
ఈ నూట ఇరవై ఎనిమిది లేఅవుట్స్ కలిపితే ఐదు వందల ముప్పై ఆరు పాయింట్ ఎనభై రెండు ఎకరాలు ఉంది. ఇంత ఎకరాల్లో అన్అప్రూవ్డ్ లేఅవుట్ లేఅవుట్స్ చేస్తున్నారు. సో దీనికి సరిపోయే మనకి సెవెన్ పర్సెంట్ కడితే మన ఊర్లకు అన్నిటికీ మనం అది లేదు ఇది లేదు అనుకోకుండా మనం పని చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ ఎల్ఆర్ఎస్ మీటింగ్ పెట్టడం కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ కల్పించాలని, అధికారులు బాధ్యతాయుతంగా ప్రవర్తించాలని, ప్రతి ఒక్కరికి మీ దగ్గర వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి యాజ్ పర్ రూల్స్ రూ మీరు వేసుకుంటే మీకు ఏంటో బెనిఫిట్స్ వాళ్ళకి చెప్పి వాళ్ళ చేత మీరే రిక్వెస్ట్ చేపించి చేపించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఒక డేట్ కూడా పెట్టారు, ఆ డేట్లో ఇస్తే మీకు వాళ్ళకి ఇంకా రాయితీ ఉంటుందని చెప్పి సో అది కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. అతి త్వరలో ఇక్కడున్న ఎంపీడీఓస్, పంచాయత్ సెక్రటరీస్, అందరూ ఎంఆర్ఓస్, మున్సిపల్ చైర్ కమిషనర్ గారు అందరూ కలిసి ఈ నూట ఇరవై మూడు లేఅవుట్స్ని అప్రూవ్డ్ లేఅవుట్స్గా చేయించగలగాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
Thank you madam. మీరు ఇచ్చిన సపోర్ట్కి NELLORE అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నామమ్మా. ఇప్పుడు గౌరవనీయులు నుడా వైస్ చైర్మన్ శ్రీ కొల్లాబత్తుల కార్తీక్ ఐఏఎస్ వారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ముందుగా వేదికను అలంకరించిన గౌరవనీయులు కోవూరు శాసనసభ్యులు ప్రశాంతి రెడ్డి మేడంకి, నుడా చైర్పర్సన్ గారికి.
సపోర్ట్ చేశారో, ఏం చేస్తే వాళ్ళు లేఅవుట్లు వేసుకున్నారో, ఎన్ని అక్రమ లేఅవుట్లు వేసాయో, ఈరోజు లేఅవుట్ వేసుకుంటుంటే వాళ్ళ పరిస్థితి ఏందో ఈ రెండు కంపేర్ చేసుకుంటే వాళ్ళకే అర్థమవుద్ది. నేను దాన్ని మళ్ళీ వివరించాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరు రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నా మీకు ఎటువంటి నష్టము జరగట్లేదు. కాబట్టి ఈరోజు మీరుగా మీరు వాలంటరీగా ముందుకొచ్చి ప్రభుత్వానికి చెల్లించాల్సిన ఏడు పర్సెంట్ చెల్లించి వాటిని అప్రూవ్డ్ లేఅవుట్గా చేసుకుంటే రాబోయే రోజుల్లో కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. కాబట్టి దీన్ని తప్పకుండా అందరూ రియల్ ఎస్టేట్ వాళ్ళు కోవూరు కాన్స్టిట్యున్సీలో చేయాలని చెప్పి నేను చెప్తున్నాను. నేనైతే వాళ్ళకి చేయొద్దు వీళ్ళకి చేయొద్దు అని నేను ఎవరికి రికమెండేషన్ చేయను. ప్రతి ఒక్కరూ అప్రూవ్డ్ లేఅవుట్స్ చేసుకోవాల్సిందే. కాబట్టి వాళ్ళకి అధికారులు, పంచాయతీ సెక్రటరీలు ముఖ్యంగా ఎవ్వరు కూడా ఎక్కడ తప్పటడుగు లేకుండా నేరుగా మీ బాధ్యత ఏదో అది చెయ్యండి, వాళ్ళకి వివరించండి, వాళ్ళ ద్వారా ప్రభుత్వానికి వచ్చే డబ్బులు కట్టించండి. నుడా రూల్స్ ప్రకారం ఏదైతే ఉందో, ఎంత స్థలం వదలాలో యాజ్ పర్ రూల్స్ ప్రకారమే లేఅవుట్లు వేయాలని చెప్పి కూడా మీరు అందరికీ కోవూరు కాన్స్టిట్యున్సీలో చెప్పచ్చు. ఇక్కడ నేను ఒకటే చెప్తున్నాను, ఏ నాయకుడు వచ్చి మమ్మల్ని అడిగాడమ్మా మేము చేశాము అని చెప్పే విధానం ఇక్కడ వద్దు. మీ పని మీరు రూల్స్ ప్రకారం చేయండి. మిమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టరు, ఎవరి కోసము మీరు అలా చేయక్కర్లేదు. అలాగే నాయకులు కూడా ఎవరైనా రియల్ ఎస్టేట్ వ్యాపారులు మీకు తెలుసుంటే వాళ్ళకి మీరు వివరించండి. ఇది వరకైతే మీరు పద్నాలుగు పర్సెంట్ కట్టాల్సి వచ్చేది, ఇప్పుడు ఏడు పర్సెంట్ కడితే మీరు లక్షణంగా లేఅవుట్లు వేసుకోవచ్చాయా. మనకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన గొప్ప అవకాశం ఇది. అదే కాకుండా ఆ డబ్బులతో మన ఊర్లు బాగుపడతాయి. కాబట్టి మీరందరూ ముందుకెళ్ళి సెవెన్ పర్సెంట్ కట్టి ఈ అన్అప్రూవ్డ్ ఆల్మోస్ట్ మనకి ఐదు వందల ఎకరాల్లో అన్అప్రూవ్డ్ లేఅవుట్ ఉంది. ఈ నూట ఇరవై ఎనిమిది లేఅవుట్స్ కలిపితే ఐదు వందల ముప్పై ఆరు పాయింట్ ఎనభై రెండు ఎకరాలు ఉంది. ఇంత ఎకరాల్లో అన్అప్రూవ్డ్ లేఅవుట్ లేఅవుట్స్ చేస్తున్నారు. సో దీనికి సరిపోయే మనకి సెవెన్ పర్సెంట్ కడితే మన ఊర్లకు అన్నిటికీ మనం అది లేదు ఇది లేదు అనుకోకుండా మనం పని చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ ఎల్ఆర్ఎస్ మీటింగ్ పెట్టడం కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ కల్పించాలని, అధికారులు బాధ్యతాయుతంగా ప్రవర్తించాలని, ప్రతి ఒక్కరికి మీ దగ్గర వచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి యాజ్ పర్ రూల్స్ రూ మీరు వేసుకుంటే మీకు ఏంటో బెనిఫిట్స్ వాళ్ళకి చెప్పి వాళ్ళ చేత మీరే రిక్వెస్ట్ చేపించి చేయించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఒక డేట్ కూడా పెట్టారు, ఆ డేట్లో ఇస్తే మీకు వాళ్ళకి ఇంకా రాయితీ ఉంటుందని చెప్పి సో అది కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. అతి త్వరలో ఇక్కడున్న ఎంపీడీఓస్, పంచాయత్ సెక్రటరీస్, అందరూ ఎంఆర్ఓస్, మున్సిపల్ చైర్ కమిషనర్ గారు అందరూ కలిసి ఈ నూట ఇరవై మూడు లేఅవుట్స్ని అప్రూవ్డ్ లేఅవుట్స్గా చేయించగలగాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. సపోర్ట్ చేశారో, ఏం చేస్తే వాళ్ళు లేఅవుట్లు వేసుకున్నారో, ఎన్ని అక్రమ లేఅవుట్లు వేసాయో, ఈరోజు లేఅవుట్ వేసుకుంటుంటే వాళ్ళ పరిస్థితి ఏందో ఈ రెండు కంపేర్ చేసుకుంటే వాళ్ళకే అర్థమవుద్ది. నేను దాన్ని మళ్ళీ వివరించాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరు రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నా మీకు ఎటువంటి నష్టము జరగట్లేదు. కాబట్టి ఈరోజు మీరుగా మీరు వాలంటరీగా ముందుకొచ్చి ప్రభుత్వానికి చెల్లించాల్సిన ఏడు పర్సెంట్ చెల్లించి వాటిని అప్రూవ్డ్ లేఅవుట్గా చేసుకుంటే రాబోయే రోజుల్లో కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. కాబట్టి దీన్ని తప్పకుండా అందరూ రియల్ ఎస్టేట్ వాళ్ళు కోవూరు కాన్స్టిట్యున్సీలో చేయాలని చెప్పి నేను చెప్తున్నాను. నేనైతే వాళ్ళకి చేయొద్దు వీళ్ళకి చేయొద్దు అని నేను ఎవరికి రికమెండేషన్ చేయను. ప్రతి ఒక్కరూ అప్రూవ్డ్ లేఅవుట్స్ చేసుకోవాల్సిందే. కాబట్టి వాళ్ళకి అధికారులు, పంచాయతీ సెక్రటరీలు ముఖ్యంగా ఎవ్వరు కూడా ఎక్కడ తప్పటడుగు లేకుండా నేరుగా మీ బాధ్యత ఏదో అది చేయండి, వాళ్ళకి వివరించండి, వాళ్ళ ద్వారా ప్రభుత్వానికి వచ్చే డబ్బులు కట్టించండి.
మాటలు చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఏ ప్రజాప్రతినిధి ఏం చేస్తారు, ఎవరో అక్రమ లేఅవుట్లతో మాట్లాడుకోవటం, వాళ్ళ ద్వారా ఏం చేయాలో అది చేసుకోవడం వెళ్ళిపోయారు కొంతమంది. అటువంటి జరగవు. అందరూ కూడా దీన్ని రెగ్యులర్ చేసుకోవాలి, ప్రభుత్వానికి మనం ఉపయోగపడాలి, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోమని చెప్పి చెప్పినటువంటి ఒక మంచి ఉక్కు మహిళ మా ప్రశాంత్ రెడ్డి గారు అని చెప్పి నేను మనం చేస్తాను. నేను రెండే రెండు విషయాలు చెప్తాను, ఎందుకంటే ఆవిడకి ఒక మంచి కలెక్టర్ ట్రాన్స్ఫర్ చేశారు, ఆయన కలిసే టైము అయిపోయింది, ఇప్పుడు పదకొండు ముక్కలు ఉన్నారు ఆయన. దీంట్లో ఎల్ఆర్ఎస్ పథకంలో రెండు ఉన్నాయి. ఇంతకుముందు ఫ్లాట్ ఓనర్లు అమ్మేసుకున్నారు. గత ప్రభుత్వంలో వాళ్ళ ఇష్టం వచ్చినట్టు లేఅవుట్లు వేశారు, అడిగేవాడు లేడు. శాసనసభ్యులు వాళ్ళకి కావాల్సిన వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయింది. లాస్ట్కి నష్టపోయింది ఎవరు? ఒక మధ్యరకం కుటుంబీకులు, ఫ్లాట్లు కొన్నటువంటి ఎంప్లాయీస్, పేద ప్రజలు. ఈరోజు వాళ్ళకి బిల్డింగ్ అప్రూవల్ లేదు. ఇంతకుముందు పద్నాలుగు పర్సెంట్ కడితేనే అప్రూవల్ వచ్చేది. ఇప్పుడు దాన్ని ఏం చేశారు మన ప్రియతమ ముఖ్యమంత్రి? ఏడు పర్సెంట్ తగ్గించారు. అంత మంచి అవకాశం ఇచ్చినప్పుడు ఆ లేఅవుట్లలో మీరందరూ రెగ్యులర్ చేసుకుంటేనే మీకు భవిష్యత్తు ఉంటుంది, మీ ప్లాట్ల భవిష్యత్తు మీ చేతిలోనే ఉందని కూడా నేను తెలియజేస్తున్నాను. మీరు చేసుకున్నప్పుడు ఏమవుతుంది? బిల్డింగ్ పర్మిషన్ వచ్చే ప్రశ్నే లేదు, అక్కడ నీళ్లుండే ప్రశ్నే లేదు, లైట్లు వేసే ప్రశ్నే లేదు. మా జేసీ గారు చెప్పినట్టు దాని నుంచి చాలా స్ట్రిక్ట్గా తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఏ మండలానికి ఎంపీడీఓ తీసుకొని మండల సెక్రటరీలు వాళ్ళ ద్వారా ఇప్పుడున్నటువంటి వాళ్ళు మ్యాప్ తయారు చేయాలి. ఏ లేఅవుట్కి ఆ లేఅవుట్ ఎవరిదంటే ఆ పేరు మాకు తెలియదు, వాళ్ళ ఫోన్ నెంబర్ ఏదంటే ఆ నెంబర్ మా దగ్గర లేదు. ఏంటండి ఎవరు చెప్తారు ఈ కథలు?
విలేజ్ సెక్రటరీ ఉండి ఒక లేఅవుట్ వేస్తే లేఅవుట్ ఓనర్ పేరు తెలియదంటారు, నెంబర్ తెలియదంటారు, అన్నీ మీకు తెలుసు. నేను చెప్తున్నా, ఎవరు తప్పు చేసినా శిక్ష తప్పించుకోలేరు. దయచేసి సహకరించమని కోరుతున్నా. Thank you, thank you very much. మాటలు చూస్తే నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఏ ప్రజాప్రతినిధి ఏం చేస్తారు, ఎవరో అక్రమ లేఅవుట్లతో మాట్లాడుకోవటం, వాళ్ళ ద్వారా ఏం చేయాలో అది చేసుకోవడం, వెళ్ళిపోయారు కొంతమంది. అటువంటి జరగవు. అందరూ కూడా దీన్ని రెగ్యులర్ చేసుకోవాలి, ప్రభుత్వానికి మనం ఉపయోగపడాలి, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకోమని చెప్పి చెప్పినటువంటి ఒక మంచి ఉక్కు మహిళ మా ప్రశాంత్ రెడ్డి గారు అని చెప్పి నేను మనం చేస్తాను. నేను రెండే రెండు విషయాలు చెప్తాను, ఎందుకంటే ఆవిడకి ఒక మంచి కలెక్టర్ ట్రాన్స్ఫర్ చేశారు, ఆయన కలిసే టైము అయిపోయింది, ఇప్పుడు పదకొండు ముక్కలు ఉన్నారు ఆయన. దీంట్లో ఎల్ఆర్ఎస్ పథకంలో రెండు ఉన్నాయి. ఇంతకుముందు ప్లాట్ ఓనర్లు అమ్మేసుకున్నారు. గత ప్రభుత్వంలో వాళ్ళ ఇష్టం వచ్చినట్టు లేఅవుట్లు వేశారు, అడిగేవాడు లేడు. శాసనసభ్యులు వాళ్ళకి కావాల్సిన వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయింది. లాస్ట్కి నష్టపోయింది ఎవరు? ఒక మధ్యరకం కుటుంబీకులు, ఫ్లాట్లు కొన్నటువంటి ఎంప్లాయీస్, పేద ప్రజలు. ఈరోజు వాళ్ళకి బిల్డింగ్ అప్రూవల్ లేదు. ఇంతకుముందు పద్నాలుగు పర్సెంట్ కడితేనే అప్రూవల్ వచ్చేది. ఇప్పుడు దాన్ని ఏం చేశారు మన ప్రియతమ ముఖ్యమంత్రి? ఏడు పర్సెంట్ తగ్గించారు. అంత మంచి అవకాశం ఇచ్చినప్పుడు ఆ లేఅవుట్లలో మీరందరూ రెగ్యులర్ చేసుకుంటేనే మీకు భవిష్యత్తు ఉంటుంది, మీ ప్లాట్ల భవిష్యత్తు మీ చేతిలోనే ఉందని కూడా నేను తెలియజేస్తున్నాను. మీరు చేసుకున్నప్పుడు ఏమవుతుంది? బిల్డింగ్ పర్మిషన్ వచ్చే ప్రశ్నే లేదు, అక్కడ నీళ్లుండే ప్రశ్నే లేదు, లైట్లు వేసే ప్రశ్నే లేదు. మా జేసీ గారు చెప్పినట్టు దాని నుంచి చాలా స్ట్రిక్ట్గా తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఏ మండలానికి ఎంపీడీఓ తీసుకొని మండల సెక్రటరీలు వాళ్ళ ద్వారా ఇప్పుడున్నటువంటి వారు మ్యాప్ తయారు చేయాలి. ఏ లేఅవుట్కి ఆ వర్షం ఉందా, వాగులు ఉన్నాయా, పొరం పోకుండా ఎన్ని చేయాల్సిన అవసరం మీకుంది, అవి చేసి మాకు ఇవ్వాలి. ఇప్పుడు చెప్పినట్టు ప్రశాంత్ రెడ్డి గారు చెప్పినట్టు మీరు అవగాహన సదస్సు, మన అవగాహన సదస్సు మాట్లాడండి అని చెప్పి వాళ్ళకి తెలియదంటూ ఏం లేదు, ఏదో వస్తుంటారులే, మీటింగ్ పెట్టుకుంటారులే, పోతారులే అనుకుంటున్నారు. అలా ఈసారి ఉండదండి. ఇంకొకటి ఏంటంటే పది పర్సెంట్ వదిలి అన్అప్రూవ్డ్ చేసిన వాళ్ళకి కొంత అక్కడ ఉండేటువంటి భూమి విలువను బట్టి ఫైన్ వేస్తారు. దాంట్లో నలభై ఐదు రోజుల లోపల కడితే టెన్ పర్సెంట్ అయిపోవచ్చింది. ఇంకొక వారం ఉంది, ఇంకా ఎవరిలో స్పందన లేదు, ఏందిలే అనుకుంటున్నారు. ఒక్క కోవూరులోనే ఐదు వందల ముప్పై ఆరు ఎకరాలు ఉన్నాయి. ఇవి తప్పకుండా మీరు తొందరగా రెగ్యులర్ చేసుకోండి. చేసుకోని పరిస్థితుల్లో ఎలా ఉంటుందనేది అందరికీ తెలుసు. ఇంకొకటి మీ ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేస్తున్నా, మంది నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్నా జిల్లా అభివృద్ధి చెందాలన్నా ముందు మనకి నుడాలో అప్రూవల్ కావాలి, ఆ డబ్బులు రావాలి. ఆ ప్రజల డబ్బులు ప్రజలకే మేము ఖర్చు పెట్టాలి. అట్లాగా ఎంపీడీఓలు, ఎమ్మెల్యేలు, ఆ తహసీల్దారులు ఉంటే అమ్మా ఆ ప్రాంతాల్లో గవర్నమెంట్ ల్యాండ్లు ఏమైనా లేఅవుట్లు ఉపయోగపడే ఉంటే మీ ద్వారా వాళ్ళతో మాట్లాడండి. ఐదు ఎకరాల నుంచి వంద ఎకరాలు ఎన్ని ఎకరాలున్నా గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే మాకు ఇస్తే లేఅవుట్లు వేస్తాం. ఆ డబ్బులు ఫిఫ్టీ పర్సెంట్ మీకే వస్తుంది తల్లి. ఆలోచించుకొని ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు ఎక్కడ స్థలం ఉన్నా కూడా మాకు చెప్పమని రిక్వెస్ట్ చేస్తున్నాం. చివరగా ఒకటే ఒకటి చెప్తున్నా, ఈ ఎల్ఆర్ఎస్ని కొంతమంది ఏం చెప్తున్నారు, మున్సిపాలిటీకి సంబంధం లేదు రుణ అంటున్నారు. ఖచ్చితంగా సంబంధం ఉంది. ఎందుకంటే అది మీరు ప్లాట్లు ఇచ్చే అధికారం మీకే, కానీ దాని మీద ఏమన్నా గవర్నమెంట్ స్థలాలున్నా కాలువలు కలిపినా ఏ ఇబ్బందులున్నా మా వీసీ గారి ద్వారా యాక్షన్ తీసుకునే అవకాశం అధికారం మాకుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అయితే దీంట్లో ఒకటి, వాగులు వంకలు కలిసి ఉంటే, గవర్నమెంట్ స్థలం కలిసి ఉంటే అది రెగ్యులర్ చేయకూడదు. అది ముందే తీసేసుకొని మీరు చేసుకోండి. లేఅవుట్ ఓనర్నా చేసుకోవచ్చు, లేనప్పుడు ఎవరు రానప్పుడు ఒక వ్యక్తి ఒక ప్లాటు మీరైనా కూడా రెగ్యులర్ చేసుకోవచ్చు. ఈ మంచి అవకాశం ప్రభుత్వం మీకు ఇచ్చింది. మరి రిక్వెస్ట్గా చెబుతున్నాం, ఈసారి మాత్రం ఇప్పుడు దాకా నేను కూడా ఎందుకు ప్లాట్లు వేసిన వాళ్ళు వెళ్ళిపోయారు, పాపం వీళ్ళు ఇబ్బంది పడతారు అనే ఉద్దేశంతో నేను కూడా సింపతిగా వెళ్తున్నాను. మంచి అవకాశం ఇచ్చాం. ఇంత కష్టపడి మా సోదరు పెద్ద మీటింగ్ పెట్టింది. మీరందరూ అర్థం చేసుకొని రెగ్యులర్ చేసుకోకపోతే ఏ లేఅవుట్ కూడా ఉండలేము. అన్ని లేఅవుట్లు ధ్వంసం చేయడం జరుగుద్ది, చేస్తాం, చేసి తీరుతామని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. దాంట్లో రాజీ లేదు. దాంట్లో మా సోదరు మాకు సహకరిస్తుందని పూర్తి నమ్మకం మాకుంది. అదే రకంగా ఈరోజు.
రోజు కొన్ని కథనాలు వచ్చినాయి. కావాలి, శ్మశానం ఉందా, వాగులు ఉన్నాయా, పొరంపోకులు ఉన్నాయా, ఎన్ని చేయాల్సిన అవసరం మీకుంది. అవి చేసి మాకు ఇవ్వాలి. ఇప్పుడు చెప్పినట్టు ప్రశాంత్ రెడ్డి గారు చెప్పినట్టు మీరు అవగాహన సదస్సు, మన అవగాహన సదస్సు మాట్లాడండి అని చెప్పి వాళ్ళకి తెలియదంటూ ఏం లేదు. ఏదో వస్తుంటారులే, మీటింగ్ పెట్టుకుంటారులే, పోతారులే అనుకుంటున్నారు. అలా ఈసారి ఉండదండి. ఇంకొకటి ఏంటంటే పది పర్సెంట్ వదిలి అన్అప్రూవ్డ్ చేసిన వాళ్ళకి కొంత అక్కడ ఉండేటువంటి భూమి విలువ బట్టి ఫైన్ వేస్తారు. దాంట్లో నలభై ఐదు రోజుల లోపల కడితే టెన్ పర్సెంట్ అయిపోవచ్చింది. ఇంకొక వారం ఉంది, ఇంకా ఎవరిలో స్పందన లేదు, ఏందిలే అనుకుంటున్నారు. ఒక్క కోవూరులోనే ఐదు వందల ముప్పై ఆరు ఎకరాలు ఉన్నాయి. ఇవి తప్పకుండా మీరు తొందరగా రెగ్యులర్ చేసుకోండి. చేసుకోని పరిస్థితుల్లో ఎలా ఉంటుందనేది అందరికీ తెలుసు. ఇంకొకటి మీ ఎమ్మెల్యే గారు రిక్వెస్ట్ చేస్తున్నా, మంది నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్నా జిల్లా అభివృద్ధి చెందాలన్నా ముందు మనకి నుడాలో అప్రూవల్ కావాలి, ఆ డబ్బులు రావాలి. ఆ ప్రజల డబ్బులు ప్రజలకే మేము ఖర్చు పెట్టాలి. అట్లాగా ఎంపీడీఓలు, ఎమ్మెల్యేలు, తహసీల్దారులు ఉంటే అమ్మా ఆ ప్రాంతాల్లో గవర్నమెంట్ ల్యాండ్లు ఏమైనా లేఅవుట్లు ఉపయోగపడే ఉంటే మీ ద్వారా వాళ్ళతో మాట్లాడండి. ఐదు ఎకరాల నుంచి వంద ఎకరాలు, ఎన్ని ఎకరాలున్నా గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే మాకు ఇస్తే లేఅవుట్లు వేస్తాం. ఆ డబ్బులు ఫిఫ్టీ పర్సెంట్ మీకే వస్తుంది తల్లి. ఆలోచించుకొని ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు ఎక్కడ స్థలం ఉన్నా కూడా మాకు చెప్పమని రిక్వెస్ట్ చేస్తున్నాం. చివరగా ఒకటే ఒకటి చెప్తున్నా, ఈ ఎల్ఆర్ఎస్ని కొంతమంది ఏం చెప్తున్నారు, మున్సిపాలిటీకి సంబంధం లేదు నుడా అంటున్నారు. ఖచ్చితంగా సంబంధం ఉంది. ఎందుకంటే అది మీరు ప్లాట్లు ఇచ్చే అధికారం మీకే, కానీ దాని మీద ఏమన్నా గవర్నమెంట్ స్థలాలున్నా, కాలువలు కలిపినా, ఏ ఇబ్బందులున్నా మా వీసీ గారి ద్వారా యాక్షన్ తీసుకునే అవకాశం, అధికారం మాకుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అయితే దీంట్లో ఒకటి, వాగులు వంకలు కలిసి ఉంటే, గవర్నమెంట్ స్థలం కలిసి ఉంటే అది రెగ్యులర్ చేయబడదు. అది ముందే తీసేసుకొని మీరు చేసుకోండి. లేఅవుట్ ఓనర్నా చేసుకోవచ్చు, లేనప్పుడు ఎవరు రానప్పుడు ఒక వ్యక్తి ఒక ప్లాటు మీరైనా కూడా రెగ్యులర్ చేసుకోవచ్చు. ఈ మంచి అవకాశం ప్రభుత్వం మీకు ఇచ్చింది.
మరీ రిక్వెస్ట్గా చెబుతున్నాం, ఈసారి మాత్రం ఇప్పుడు దాకా నేను కూడా ఎందుకు ప్లాట్లు వేసిన వాళ్ళు వెళ్ళిపోయారు, పాపం వీళ్ళు ఇబ్బంది పడతారు అనే ఉద్దేశంతో నేను కూడా సింపతిగా వెళ్తున్నాను. మంచి అవకాశం ఇచ్చాం. ఇంత కష్టపడి మా సోదరి పెద్ద మీటింగ్ పెట్టింది. మీరందరూ అర్థం చేసుకొని రెగ్యులర్ చేసుకోకపోతే ఏ లేఅవుట్ కూడా ఉండలేము. అన్ని లేఅవుట్లు ధ్వంసం చేయడం జరుగుద్ది, చేస్తాం, చేసి తీరుతామని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. దాంట్లో రాజీ లేదు. దాంట్లో మా సోదరి మాకు సహకరిస్తుందని పూర్తి నమ్మకం మాకుంది. అదే రకంగా ఈరోజు కొన్ని కథనాలు వచ్చినాయి కావాలి. ఆ లేఅవుట్ ఎవరిదంటే ఆ పేరు మాకు తెలియదు, వాళ్ళ ఫోన్ నెంబర్ ఏదంటే ఆ నెంబర్ మా దగ్గర లేదు. ఏంటండి ఎవరు చెప్తారు ఈ కథలు? విలేజ్ సెక్రటరీ ఉండి ఒక లేఅవుట్ వేస్తే లేఅవుట్ ఓనర్ పేరు తెలియదంటారు, నెంబర్ తెలియదంటారు, అన్నీ మీకు తెలుసు. నేను చెప్తున్నా, ఎవరు తప్పు చేసినా శిక్ష తప్పించుకోలేరు. దయచేసి సహకరించమని కోరుతున్నా. Thank you, thank you very much.